పింక్ డైరీలో అందరి పేర్లు నమోదు. బాన్సువాడలో గులాబీ జెండా ఎగరవేస్తామని బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిన వారికి తగిన గుణపాఠం చెబుతామని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత హెచ్చరించారు. బాన్సువాడ పట్టణంలో మంగళవారం ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో నిర్వహించే రజతోత్సవ మహాసభ సందర్భంగా బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. రజతోత్సవ మహాసభకు ఇంటికొకరు చొప్పున తరలి రావాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మాట తప్పే ప్రభుత్వమని, ఇక్కడి నాయకులు డబ్బు కోసమే కాంగ్రెస్ పార్టీలోకి వలస వెళ్లారని ధ్వజమెత్తారు. బాన్సువాడ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని, కార్యకర్తల జోలికి ఎవరొచ్చినా ఊరుకోనని హెచ్చరించారు. నేను కొంచెం రౌడీనే, తాటాకు చప్పుళ్లకు భయపడే ప్రసక్తి లేదన్నారు. తాము అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదని, ప్రజలకు మంచి అభివృద్ధి చేశామన్నారు. కొందరు పార్టీ మారినంత మాత్రాన మా కార్యకర్తలకు భయపెట్టిస్తే భయపడేది లేదని హెచ్చరించారు. పదిహేను నెలల్లోనే ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందని అన్నారు. త్వరలోనే బాన్సువాడలో ఉప ఎన్నిక, మాజీ ఎమ్మెల్యేలు బాజిరెడ్డి గోవర్ధన్, ఆశన్నగారి జీవన్ రెడ్డి త్వరలోనే బాన్సువాడకు ఉప ఎన్నిక రావడం ఖాయమన్నారు. పోచారం ఘోరంగా ఓడడం, డిపాజిట్లు కూడా గల్లంతు కావడం, ఊసరవెల్లి రాజకీయాలలో ఆరితేరిన పోచారాన్ని బాన్సువాడ ప్రజలు ఓడగొట్టడం ఖాయమన్నారు. కేసీఆర్ పాలన స్వర్ణయుగం అయితే రేవంత్ రెడ్డి పాలన దరిద్ర పాలన అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ జుబేర్, సాయిబాబా, మోచి, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
భీంపూర్ నుండి వచ్చినటువంటి రాహుల్ గారికి, శ్రీనివాస్ గారికి, బీఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్ ఎజాజ్ గారికి, మధు గారికి, సాయిబాబా గారికి, ఆరిఫ్ గారికి, మన మధుకర్ రెడ్డి గారికి, అట్లనే వేదిక మీద అనేక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వేదిక ముందున్నటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మనందరం బంద్ చేయవా? ఇది కూడా బంద్. ఇవాళ మనందరం ఇక్కడ కలుసుకోవడానికి ప్రధానమైన కారణం, చాలా మంచి కారణం, చాలా సంతోషకరమైనటువంటి కారణం. తెలంగాణ గడ్డ మీద అగ్గి ముట్టించి తెలంగాణలో బీడుపడ్డటువంటి భూములను, పాడైపోయినటువంటి బతుకులను, చితికిపోయినటువంటి జీవితాలను బాగు చేసి నలిగిపోయినటువంటి మన ఆత్మగౌరవ పతాకను మళ్ళీ రెపరెపలాడించి భారతదేశంలోనే మేమున్నాము, మాది సగర్వమైన తెలంగాణ జాతి, మాకు మాకు ప్రత్యేకత ఉంది, తెలుగు వాళ్ళలో మళ్ళీ తెలంగాణ జాతికి ఒక ప్రత్యేకత ఉందని పిడికిలెత్తి నినదించి గర్జించి భారతదేశ రూపురేఖలను మార్చినటువంటి మన నాయకుడు కేసీఆర్ గారు పార్టీ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు రాబోతా ఉన్నది ఏప్రిల్ ఇరవై ఏడుకి. మరి ఆ ఇరవై ఐదు సంవత్సరాల పండగను, మన చరిత్రను, మన పోరాటాన్ని, మన త్యాగాలను, మన కష్టాలను, మన కన్నీటిని రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత మనం చేసుకున్నటువంటి అభివృద్ధిని అన్నీ కూడా ప్రపంచానికి మళ్ళీ ఒకసారి గుర్తు చేయడానికి మనం ఇరవై ఐదు సంవత్సరాల పండగ రజతోత్సవ వేడుక వరంగల్లో ఇరవై ఏడు నాడు చేసుకోబోతా ఉన్నాం. ఆ సందర్భంగా ఇవాళ మనందరం కూడా ఇక్కడ కలుసుకోవడం జరిగింది. మరి మామూలు విషయం కాదు, భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చినటువంటి కండువా ఈ గులాబీ కండువా, మామూలు విషయం కాదు. ఎందుకంటే భారతదేశంలో ఆనాడు స్వతంత్ర పోరాటం జరిగింది, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నారు, స్వతంత్రం తెచ్చుకున్నారు. బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి ఫిరంగులకు ఎదురొడ్డి తుపాకులకు ఎదురొడ్డి నిలబడి స్వతంత్రం తెచ్చుకున్నాం భారతదేశం. ఆనాడు ఆ ప్రజా పోరాటం విజయవంతమైందంటే మళ్ళీ స్వతంత్ర భారతదేశంలో విజయవంతమై లక్ష్యాన్ని చేరినటువంటి పోరాటం ఏదన్నా ఉందా అంటే అది కేవలం తెలంగాణ రాష్ట్ర పోరాటం, అది కేవలం కేసీఆర్ గారికి సాధ్యమైంది. అందులో అడుగై వారి పోరాటంలో మీరు ఒక సపోర్టుగా నిలబడి ముందుకు నడిపించినటువంటి కార్యకర్తలందరినీ కూడా నిజంగా శిరసు వంచి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇరవై ఐదేళ్లు నమ్ముకున్నటువంటి ఒక లక్ష్యం కోసం పోరాటం చేయడం అనేది మామూలు మనుషులతో కాదు. కేసీఆర్ గారు ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉంటారు, కొంతమంది మనుషులు ఏదైనా పని మొదలు పెడితే వెంటనే వదిలేస్తారు, ఇంకా కొంతమంది కొంచెం దూరంగా వదిలేస్తారు. కానీ ధీరులు మాత్రమే లక్ష్యం చేరేంత వరకు కూడా పోరాటం చేస్తారు, ఎత్తిన పిడికిలి దించకుండా పోరాటం చేస్తారు. ఒకసారి యాద్ చేసుకోండి, ఏం చెప్పింది కేసీఆర్ గారు అన్నాడు మనందరికీ, నేను తెలంగాణ రాష్ట్రం తేవడానికి ముందుకు పోతున్నా, నేను ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నా, ఎక్కడన్నా నేను వెనుకకు తిరిగితే, నేను ఇచ్చినటువంటి మాట తప్పితే, మడమ తిప్పితే రాళ్లతో కొట్టి చంపండి నన్ను అని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు చెప్పి ఉట్టి ఉట్టిగా పోరాటం చేయలే, అద్భుతమైన పోరాటం, అనేకమైనటువంటి పోరాటాలు మొత్తం ప్రజాస్వామిక పందాలోనే చేసిన తప్పితే ఎక్కడ హింసకు పోలే మనం, ఎక్కడ ఎవరిని ఏమనలేదు. ఆనాడు మనకు పెద్ద పెద్ద నాయకులు ఉండే, చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మొత్తం యాభై మంది కాంగ్రెస్ నాయకులందరూ కూడా మనకు వ్యతిరేకంగా ఆనాడు పనిచేసారు. కానీ మనం ఎన్నడూ గుండె ధైర్యం కోల్పోలే. ఏం చేశారు కేసీఆర్ గారు? పార్టీ పెట్టిన ఏప్రిల్ ఇరవై ఏడు నాడు పదవి వదిలిపెట్టారు. టీడీపీ నుంచి వచ్చినటువంటి డిప్యూటీ స్పీకర్ పదవి, ఎమ్మెల్యే పదవి అన్ని వదిలిపెట్టి ముందుకు పోయి, అంటే త్యాగాలతోనే మొదటి అడుగు ప్రారంభమైంది. ఆ త్యాగాలతో జల దృశ్యంలో మొదటి అడుగులో ప్రారంభమైతే అది అలా కొనసాగుకుంటూ పోయింది. పదవిని గడ్డిపోసలాగా వదిలేసినాం మనం. కేంద్ర మంత్రి పదవి వచ్చింది, గడ్డిపోసలాగా వదిలేసి ఎన్నికలకు పోయింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు అన్ని పదవులు వదిలిపెట్టుకుంటూ మనం ప్రజల్లోకి ఉద్యమాన్ని తీసుకుంటా ముందుకు పోయినాం. అంటే ప్రతిసారి బై ఎలక్షన్ వస్తే ఒక చర్చ, తెలంగాణ కావాలన్నా వద్దా? కావాలనే వాళ్ళు కొందరు, వ్యతిరేకించే కొందరు, ఏం చెప్పకుండా గోడ మీద గోడ మీద పిల్లిలాగా ఉన్న పార్టీలు కొన్ని. ఎన్ని తమాషాలు చూడలే మనం తెలంగాణ ఉద్యమంలో, ఎన్ని నాటకాలు చూడలే మనం తెలంగాణ ఉద్యమంలో. కానీ అంత కన్ఫ్యూజన్ లో, అంత హంగామాలో, అంత గొడవలో కేసీఆర్ గారు మనకు ఒక దారి చూపించి, ఇగో మనం ఇట్లా పోవాలి, వీళ్ళ రాజకీయం ఇది, వీళ్ళ కుట్ర ఇది, ఇగో ఈ తొవ్వలో పోతే తెలంగాణ వస్తుందని చెప్పి పద్నాలుగేళ్ళు పోరాటం చేస్తే ఇవాళ రాష్ట్రం వచ్చింది. ఉట్టిగా రాలే తెలంగాణ, ఎవడో భిక్ష పెడితే రాలే, ఎవడో దయతలిచి ఇస్తే రాలే. ఎక్కడికక్కడ కేసీఆర్ గారు తన మెదడు కరిగించి, రంగరించి, తన గుండె ధైర్యాన్ని ఈ గులాబీ జెండాలో నూరిపోస్తే వచ్చింది తెలంగాణ తప్పితే ఉట్టుట్టిగా రాలే. ఎవరు బిచ్చమేయాలి? మన మన గడ్డలనే, మన మట్టిలోనే పోరాటం ఉన్నది, మన గడ్డలనే ధైర్యం ఉన్నది. మనం ఎవరైనా కనబడగానే నవ్వుతాం, మంచిగా మాట్లాడతాం. వారి జర మొక్క మాట తిప్పిండి అనుకో, పోతే ఉంది నాకెందుకు అనుకోని పోతాం మనం. మనం సిగ్గులేకుండా ఎవరు కూడా పలకరించకపోతే ఆత్మగౌరవానికి దెబ్బ తగిలేటట్టు వ్యవహారం చేస్తే ఓర్చుకోం తెలంగాణలో, అంతేనా? ఆ ఆత్మగౌరవాన్ని పిడికిలెత్తి మొత్తం దేశవ్యాప్తంగా చాటినటువంటి నాయకుడు మన నాయకుడు. వారి లీడర్షిప్ లో, వారి నాయకత్వంలో ఇన్నేళ్ల నుంచి మనం అద్భుతంగా ముందుకు సాగాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మీకు తెలుసు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో అవమానాలు, ఎన్నో రాసి గ్యారెంటీ కార్డులు ఇంటింటికి తిరిగి ఆనాడు పంచుకున్నారు. కానీ ఇవాళ మాత్రం ఎన్నిసార్లు అడిగినా సిగ్గు లేకుండా తప్పించుకుంటున్నారు తప్పితే ఎక్కడ కూడా జవాబిస్తలేరు, జవాబుదారీగా ఉండలేరు. మరి అటువంటి పార్టీలకు అటువంటి పార్టీలకు ఇక్కడున్న నాయకులు వలసపోవడం అన్నది నిజంగా దారుణం. ఏం తెలుస్తుంది ఇక్కడ నాయకులు వలసపోయినరు? ఎందుకోసం పోయినరు? ప్రజల కోసం పోలే. ప్రజల కోసం పోకుండా పైసల కోసం పోయిందన్నది అలా మనకు అర్థమవుతున్నది. కాబట్టి మిమ్మల్ని నేను కోరేది ఒకటే, పోయినోళ్ళు పోయిన వాళ్ళ గురించి పట్టించుకునే అవసరం లేదు. ఇది మంచి సందర్భం. దేశానికి ఒక ఉద్యమాన్ని, దేశానికి ఒక విప్లవాన్ని నేర్పించినటువంటి అమోఘమైన పార్టీ, అద్భుతమైన పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ. ఆ పార్టీ మన పండగ ఈ నెలలో జరగబోతుంది, ఏప్రిల్ ఇరవై ఏడు. ప్రతి ఇంటి నుంచి గులాబీ కండువా కప్పుకున్నటువంటి కార్యకర్త ఇంటికి ఒకరు బాన్సువాడ నుంచి కదిలి రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే మా తమ్ముళ్ళు మాట్లాడుకుంటే చెప్పి ఇవాళ ఇక్కడ రెండు అద్భుతమైన దృశ్యాలు ఆవిష్కృతమైనవి. ఒకటి, ఆ తల్లి సంగం తండా నుండి వచ్చి మా ముత్యాలమ్మ ఇగో నా కేసీఆర్ సార్ పైసలు ఇచ్చిండు, ఇగో మళ్ళా మన పార్టీ పండగకి ఇస్తున్న పైసలు అని చెప్పి రెండు వేలు మా అక్క ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ ప్రేమకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక మిత్రుడు వచ్చి చెప్పిరు, అక్క నిన్న రాత్రే ఫోన్ చేసిరు, నాకు బిల్లు వచ్చేది ఉంది, నీకు బిల్లు ఇయ్యను ఏమి ఇయ్యను అటు పోతే అని చెప్పిర్రు, అయినా సరే ఎదిరించి వల్ల నేను ఈ సభకు మీ దగ్గరికి వచ్చినా అని వారి యొక్క పోరాట పటిమను చూపించినందుకు ఆ తమ్ముళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. అట్లనే ఇంకా చాలా మంది మాట్లాడుకుంటా అన్నారు, అక్క ఫోన్ చేసి బెదిరిస్తున్నారని చెప్పి. అన్న కుబేరన్న ధైర్యంగా ఉండు, ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేరు బరాబర్ పింక్ బుక్ లో రాస్తాం, ఇడిచిపెట్టేదైతే ఉండదు, అందులో ఏమీ ఆలోచించదు. కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు, నేను కొంచెం రౌడీ టైపే, ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టుడు ఉండదు. ఇక్కడికి బాన్సువాడలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ ఈడ్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు. పింక్ బుక్ బరాబర్ పెడతాం, అందులో పేర్లు రాస్తాం. అది అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరిని కూడా వదిలిపెట్టం. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు, ప్రజలకు మంచి చేసినాం, అభివృద్ధి చేసినాం. ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువానేదో గదరించి పెడదాం, భయపెట్టించి పెడదాం అనుకుంటే మీ తాత సప్పులకు భయపడేవాళ్ళు ఎవరు లేరు. మీ తాత, మీ ముత్త, మీ జేజమ్మ దిగొచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరన్న విషయాన్ని మీ అందరు కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, అందరూ కేసీఆర్ గారు బుల్లెట్లే ఉన్నారు, ఇక్కడ బాన్సువాడ బుల్లెట్లే ఉన్నారు తప్పితే ఎవరు కూడా వేరే వాళ్ళు లేరు. మా తమ్ముళ్ళు చెప్తున్నందుకు వారి ధైర్యానికి మరొకసారి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ సభకు సంబంధించి మన పార్టీ నుంచి సంపూర్ణంగా జుబేర్ భాయ్ గారికి, బాజిరెడ్డి గోవర్ధన్ అన్న గారికి వనరులు సమకూర్చడం జరిగింది. ఆర్టీసీ నుండి బస్సులు పార్టీ సెంట్రల్ గా పార్టీ అకౌంట్ నుంచే డైరెక్ట్ గా డబ్బులు ఇచ్చి ఆర్టీసీ బస్సులను బుక్ చేసుకోవడం జరిగింది. ప్రైవేట్ వెహికల్స్, ప్రైవేట్ బస్సులు బుక్ చేసుకోవడానికి సంపూర్ణంగా మనకు నియోజకవర్గ పార్టీకి సహకారం మనం అందించినాం సెంట్రల్ పార్టీ నుంచి. అదేవిధంగా మరి ఏ ఏ మండలం నుంచి ఎంతమంది రావాలని చెప్పి మండలాల వారీగా మీటింగ్స్ కూడా ఇంటర్నల్ గా పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ వరంగల్ సభను చేరేటట్టు దయచేసి పొద్దుగాల పొద్దుగాల బయలుదేరి రావాలి. ఎందుకంటే తెలంగాణ చరిత్రలో కనీ విని ఎరగని స్థాయిలో లక్షలాది మందితోని తెలంగాణలో కుంభమేళా జరుగుతుందా అనిపించేటట్టుగా అక్కడికి ప్రజలు వస్తారు. కాబట్టి మీరు మన బాన్సువాడ నుంచి ముందే బయలుదేరాలి. కొద్దిగా దూరం ఉన్నాం తెలుసు నాకు, ఇబ్బంది అవుతుంది తెలుసు నాకు, అయినా సరే మన పండుగ మన పార్టీ పండుగ కాబట్టి అందరం ప్రేమతో ఉత్సాహంతో కదిలి రావాలి, ముందే బయలుదేరాలనే విషయాన్ని మీ అందరికి కూడా నేను సూచన చేస్తా ఉన్నాను. మరి నేను, జీవన్ రెడ్డి గారు, బాజిరెడ్డి గోవర్ధన్ గారు సంపూర్ణంగా మానిటర్ చేస్తాం. ఎన్ని బండ్లు వచ్చినా, ఇంకెవరికైనా తక్కువ పడ్డాయా ఎక్కువ పడ్డాయా అన్ని కూడా మానిటర్ చేస్తాం. అయినా ఎక్కువ మానిటర్ చేసే అవసరం లేదు. నాకన్నా ఉత్సాహంగా ఇక్కడ ఉన్నా మీ అందరే ఉన్నారు కాబట్టి అదే ఉత్సాహం మరి ఇరవై తారీఖు నాడు కూడా కనపడుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. మరి ఇవాళ మీ అందరితో నేను కోరేది ఒకటే, ఇక్కడ ఉప ఎన్నిక ఖచ్చితంగా వస్తుందనేటటువంటి ఆలోచన జరుగుతూ ఉన్నది. మరి అటువంటి నిర్ణయం వస్తే, అటువంటి సందర్భం వస్తే మళ్ళీ ఇక్కడ ఎగిరేది మాత్రం ఈ గులాబీ జెండానే అని చెప్పి ఇవాళ మీ అందరి సమక్షంలో నేను ప్రకటిస్తా ఉన్నా. ఎందుకోసం అంటే కేసీఆర్ సార్ సైనికులు ఈ గులాబీ కండువాతోని ఎవ్వరు ముందుకొచ్చినా కూడా ప్రజలు వాళ్ళ ప్రేమతో దగ్గరకు వచ్చి మరి పలకరించేటటువంటి పరిస్థితి ఉన్నది. మేము హైదరాబాద్ లో బయలుదేరి బాన్సువాడకు వస్తుంటే మధ్యలో తొగంట ఒక పిల్లాడు ఆపి బండి దిగి వచ్చి ఫోటో దిగి, అక్క ఎన్ని రోజులక్క ఈ దరిద్రం జర దించేయండి తొందరగా ప్రభుత్వాన్ని అని చెప్పి అడుగుతున్నాడు. అట్లా ఒకరు కాదు ఇద్దరు కాదు, ఎంతో మంది ఎన్నోసార్లు అడుగుతున్నటువంటి సందర్భం. అంటే పదిహేను నెలలలోనే ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్నటువంటి ఏకైక ప్రభుత్వంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాత్రం నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఒక రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు ఏదైనా తప్పు చేస్తే ప్రజలు కోపడతారు జనరల్. కానీ పదిహేను పదిహేను నెలలలో కరెంటు చెడగొట్టి, నీళ్లు చెడగొట్టి, మిషన్ భగీరథ నీళ్లు రాకుండా చేసి, వచ్చే పెన్షన్ సరిగ్గా ఇవ్వకుండా, వస్తూ ఉన్నటువంటి ఇచ్చినటువంటి ఏ ఒక్క మాట కూడా మరి చేయకుండా అపకీర్తి మూట పెట్టుకున్నటువంటి ప్రభుత్వంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చరిత్రలో నిలిచిపోతా ఉన్నది. మరి అటు దిక్కు నిలబడ్డ వాళ్ళు ఎవరైనా మునిగిపోయే పడవ ఎక్కినట్టే. కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు. మన పడవ తీరం చేరే పడవ, మన పడవ పడవ దిక్కే ధర్మం ఉన్నది కాబట్టి లక్ష్యం చేరే పడవ మన గులాబీ పడవ అని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నా. ఇక ఒకటి కాదు రెండు కాదు ఎన్ని చెప్తామే, ఆటో డ్రైవర్లను ఇబ్బంది పెడుతున్నారు ఫ్రీ బస్ ఇచ్చి అని చెప్పి ఆటో డ్రైవర్లు అందరూ కూడా కోరుతా ఉన్నారు. ఆటో డ్రైవర్ల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటదని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే పన్నెండు వేలు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిందో ఆ పన్నెండు వేలు ఆటో డ్రైవర్లకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే తులం బంగారం కూడా మా అక్క చెల్లెలకు మరి వచ్చేటట్టుగా పోరాటాలు కూడా చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క అంశంలో వెనక్కి తగ్గకుండా మనం పోరాటం చేస్తూనే ఉంటాం. ఆ పోరాటం చేయాలంటే నిర్మాణం ముఖ్యం. ఆ నిర్మాణం కావాలంటే ఏప్రిల్ ఇరవై ఏడు మనం వరంగల్ సభకు రావడం ముఖ్యం. సభ అయిపోయాక మెంబర్షిప్ కార్యక్రమాలు ఉంటాయి, కమిటీలు ఉంటాయి, పార్టీ నిర్మాణం వైపు ఆలోచన చేస్తాం. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా వచ్చి కేసీఆర్ గారు ఇచ్చేటటువంటి సందేశ సందేశాన్ని వినాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మరి కష్టపడి ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న మీ అందరికీ కూడా ఒక చెల్లెగా బాన్సువాడలో మీకు అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్. అందరికీ కూడా లంచ్ అరేంజ్.